నమస్కారం. ఈరోజు మనం ఒడిశా వెళ్దాం. అక్కడి ప్రఖ్యాత పుణ్యక్షేత్రం అంటే పురీ జగన్నాథ దేవాలయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఆ తప్పకుండా.
మన దగ్గర దీనికి సంబంధించి కొన్ని చారిత్రక వివరాలు, కథనాలు, యాత్రికుల అనుభవాలు కూడా ఉన్నాయి. వీటిని బట్టి ఆలయ విశిష్టతను, ఆ కథలను, ఆధ్యాత్మికతను కొంచెం విశ్లేషిద్దాం.
అవును, పురీ జగన్నాథ క్షేత్రమంటే అది కేవలం గుడి కాదు, అదొక పెద్ద సాంస్కృతిక ఆధ్యాత్మిక కేంద్రం కదా. మన దగ్గరున్న సమాచారంతో ఆ అసలు ఎందుకింత ప్రత్యేకమో చూద్దాం.
ముఖ్యంగా ఆ ఆచారాలు, వాటి వెనుక తత్వాలు, వాటిని అర్థం చేసుకోవాలి.
అవును, అదే ముఖ్యం.
సరే, మరి మొదలు పెడదామా? ముందుగా అసలు ఈ ఆలయం ఎక్కడుంది, ప్రధాన దైవాలు ఎవరు, ఆ విగ్రహాల రూపం ఎందుకంత విచిత్రంగా ఉంటుంది, ఆ బేసిక్స్తో స్టార్ట్ చేద్దాం.
ఆ ఇది ఒడిశా రాష్ట్రంలో ఉంది, పురీ నగరంలో, సరిగ్గా బంగాళాఖాతం ఒడ్డునన్నమాట.
ఓ, బీచ్ దగ్గర?
అవును, అందుకే చాలా ప్రసిద్ధి. ఇది మన చార్ధామ్లలో ఒకటి. చాలా పవిత్రంగా భావిస్తారు. అందుకే ఏటా లక్షల మంది వస్తుంటారు, దేశం నుంచే కాదు బయటనుంచి కూడా.
ఇక్కడ దేవుడు జగన్నాథుడు కదా, విష్ణుమూర్తి రూపమే అయినా మనం సాధారణంగా చూసే విగ్రహాల్లో ఉండవని విన్నాను. ఆ వర్ణనలు కూడా అలాగే చెబుతున్నాయి. ఏంటా ప్రత్యేకత?
నిజమే, అదే ఇక్కడసలు విశేషం. గర్భగుడిలో ముగ్గురుంటారు. జగన్నాథుడు, ఆయన అన్న బలభద్రుడు, చెల్లెలు సుభద్ర.
ముగ్గురు దేవుళ్ళా?
అవును, వారి రూపాలు చాలా, ఎలా చెప్పాలి, చాలా విలక్షణంగా ఉంటాయి. మన గుళ్లల్లో కనిపించే శాస్త్రబద్ధమైన విగ్రహాల్లా కాకుండా కొంచెం అసంపూర్తిగా అనిపిస్తాయి.
అసంపూర్తిగానా?
అవును, పెద్ద పెద్ద గుండ్రటి కళ్ళుంటాయి, చేతులు కాళ్ళు అంత స్పష్టంగా కనిపించవు. ఇంకో విషయమేంటంటే ఇవి చెక్కతో చేసినవి.
ఓ, చెక్క విగ్రహాలా? దేని చెక్కతో చేస్తారు?
వేప చెక్క. దానికి కొన్ని ప్రత్యేక లక్షణాలుండాలి. దాన్నే దారువు అంటారు. ఈ అసాధారణ రూపమే వందల ఏళ్లుగా భక్తుల్ని అంతలా ఆకర్షిస్తోంది.
వేపచెక్క విగ్రహాలు, అసంపూర్ణ రూపం, భలే ఆసక్తిగా ఉందే. మరి ఆలయ నిర్మాణం సంగతేంటి? చారిత్రక ఆధారాలేం చెప్తున్నాయి? ఎప్పుడు కట్టారు?
మన దగ్గరున్న ఆధారాలు చూస్తే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ పెద్ద ఆలయం ఉంది కదా, దీన్ని పన్నెండవ శతాబ్దంలో కట్టడం మొదలుపెట్టారు.
పన్నెండవ శతాబ్దంలోనా? ఎవరు?
తూర్పు గంగా వంశరాజు అనంతవర్మన్ చోడగంగదేవుడు. ఆయన ప్రారంభించారు. తర్వాత వచ్చిన రాజులు, ముఖ్యంగా మూడవ అనంగభీమదేవుడి కాలంలో ఇది పూర్తయింది. అప్పుడే చాలా పూజా విధానాలు కూడా స్థిరపడ్డాయి.
అయితే కొన్ని ఆధారాల్లో అంతకుముందే అక్కడ పూజలు జరిగేవని ఉందంటున్నారు కదా, అంటే గుడి కట్టకముందే ఆ ప్లేస్కి ప్రాముఖ్యత ఉందా?
అవును, అది నిజమే. చాలా కథలున్నాయి. పురాణాల్లో, స్థానిక గాథల్లో ఈ క్షేత్రం చాలా పాతదని చెప్తారు. అంటే గుడి పన్నెండో శతాబ్దంలో కట్టినా అంతకుముందే అక్కడ జగన్నాథుడి ఆరాధన ఏదో రూపంలో ఉండేదనగట.
ఇంకొందరు చరిత్రకారులేమంటారంటే, ఈ గుడి కట్టడం వెనుక మతపరమైన భక్తితో పాటు ఆ గంగవంశరాజుల రాజకీయ ఆధిపత్యం చూపించుకునే ప్రయత్నం కూడా ఉండి ఉండొచ్చని.
ఓహో, అలాగా. రాజకీయ కోణం కూడా ఉందా?
ఉండే అవకాశముంది. ఒడిస్సా ప్రాంతంపై తమ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఈ ఆలయం ఒక సింబల్లాగా ఉపయోగపడి ఉండొచ్చు.
ఇందాక విగ్రహాలు వేపచెక్కతో అన్నాం కదా, అంటే శాశ్వతంగా ఉండవు కదా అవి. దీనికి సంబంధించి నభకలేబరం అని ఒక ప్రత్యేకమైన సంప్రదాయముందని మన ఆధారాల్లో ఉంది. అదేంటి?
తప్పకుండా. నభకలేబరం ఇది జగన్నాథ సంప్రదాయంలో చాలా ముఖ్యమైనది. చాలా రహస్యంగా, ప్రత్యేకంగా చేస్తారు.
నభకలేబరం అంటే?
అంటే కొత్త శరీరం. సాధారణంగా ప్రతి పన్నెండు నుంచి పంతొమ్మిది ఏళ్లకొకసారి వస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఎప్పుడైతే అధిక మాసం, అంటే రెండు ఆషాఢ మాసాలు వస్తాయో ఆ సంవత్సరంలో చేస్తారు.
అప్పుడేం చేస్తారు?
ఆ పాత చెక్క విగ్రహాల స్థానంలో మళ్లీ కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారన్నమాట.
ఈ ప్రాసెస్ చాలా కష్టంగా, రహస్యంగా ఉంటుందని కూడా రాశారు.
అవును, చాలా పెద్ద ప్రక్రియ అది. అంతా శాస్త్రం ప్రకారమే జరుగుతుంది. ముందుగా దైవాంశం ఉందనుకునే కొన్ని ప్రత్యేక లక్షణాలున్న వేపచెట్లను వెతుకుతారు.
ప్రత్యేక లక్షణాల చెట్లకా?
అవును, శంకు, చక్ర, గద, పద్మం గుర్తుల్లాంటివి ఉంటాయట ఆ చెట్ల మీద. వాటిని దారుబ్రహ్మ అంటారు. వాటిని వెతకడానికి ఒక బృందం వెళ్తుంది.
దొరికాక?
దొరికాక ఎంతో పూజలు చేసి ఆ చెట్లను నరికి పురికి తెస్తారు. ఆలయంలో ఒక ప్రత్యేకమైన చోట చాలా రహస్యంగా కొత్త విగ్రహాలు చెక్కుతారు. అప్పుడు ఎవ్వర్నీ రానివ్వరు. అన్నిటికన్నా ముఖ్యమైన ఘట్టమేంటంటే, పాత విగ్రహాల లోపల బ్రహ్మ పదార్థం అని ఒక రహస్యమైన వస్తువు ఉంటుందట. దాన్ని కొత్త విగ్రహాల్లోకి మార్చడం.
బ్రహ్మ పదార్థమా? అదేంటి? ఆ, మార్చి పూజారి కళ్ళకి గంతలు కట్టుకుంటారని, చేతికి గుడ్డ చుట్టుకుంటారని ఒకచోట చదివాను. నిజమేనా?
అవును, ఆ ఆచారం వెనుకున్న కారణం అదే. ఆ బ్రహ్మ పదార్థం ఏంటనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలీదు. మహారహస్యం. దాన్ని చూడకూడదు, తాకకూడదు. అందుకే ఆ పూజారి కళ్లకు గంతలు, చేతులకు వస్త్రం చుట్టుకుని కేవలం స్పర్శతోనే దాన్ని పాత విగ్రహం నుంచి కొత్తదానికి మారుస్తారని నమ్మకం.
అబ్బా!
ఈ నభకలేభరం మొత్తం జీవితమాగదని, మరణం తర్వాత మళ్లీ పుట్టుక ఉంటుందని, ఆత్మ శాశ్వతమని చెప్పడానికి ప్రతీకన్నమాట. శరీరం మారినా లోపలే ఉండే ఆ చైతన్యం, అంటే ఆ బ్రహ్మ పదార్థం, అది అలాగే కొనసాగుతుందనే గొప్ప ఫిలాసఫీ ఇందులో ఉంది.
అద్భుతం! శరీరం పోయినా ఆత్మ ఉంటుంది అనే మన సిద్ధాంతానికి ఇది నిలువెత్త నిదర్శనంలా ఉంది. ఇక జగన్నాథుడి పేరులోనే జగతికి నాథుడు అని ఉంది కదా, దీని వెనుక ఫిలాసఫీ ఏంటి? మన ఆధారాలేం చెప్తున్నాయి?
జగన్నాథ తత్వం చాలా గొప్పది. పేరులోనే కాదు, ఆచారాల్లో కూడా ఆ విశ్వానికి అధిపతి భావన కనిపిస్తుంది. ఇది అందరినీ కలుపుకుపోయే తత్వం.
విశ్వమానవ సౌభ్రాతృత్వం, సమైక్యత వీటిని సూచిస్తుంది. మన దగ్గరున్న ఆధారాలు, భక్తుల అనుభవాలు అన్నీ ఇదే చెప్తాయి. జగన్నాథుడి దగ్గర కులం, మతం, వర్గం, ఆడామగా తేడా లేవు.
ఈ ఐక్యత ప్రాక్టికల్గా ఎలా కనిపిస్తుంది? ముఖ్యంగా మహాప్రసాదం విషయంలో ఇది బాగా తెలుస్తుందంటారు.
ఖచ్చితంగా. జగన్నాథ ఆలయంలో వంటశాల ఉంది కదా, రోషఘర అంటారు. అది ప్రపంచంలోనే అతిపెద్ద కిచెన్స్లో ఒకటి. అక్కడ రోజూ వేల మందికి సరిపడా ప్రసాదం వండుతారు.
అవునా?
దాన్నే మహాప్రసాదం లేదా అభధా అంటారు. జగన్నాథుడికి నైవేద్యం పెట్టిన తర్వాత దాన్ని గుడి ప్రాంగణంలో ఆనంద బజారను ఒక చోట అమ్ముతారు.
దాని ప్రత్యేకత ఏంటి?
అక్కడ విశేషమేంటంటే ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, పేద ధనిక ఎవరైనా సరే అందరూ కలిసి ఒకే చోట కూర్చుని ఏ భేదభావం లేకుండా ఆ ప్రసాదాన్ని తింటారు. ఇది జగన్నాథ తత్వంలోని సమానత్వానికి, సమైక్యతకు నిదర్శనం. అందరూ ఒక్కటే, అందరూ జగన్నాథుడి బిడ్డలే అనే ఆచరణలో చూపిస్తుంది. విశ్వానికి అధిపతి అనే మాటకదే కదా అసలైన అర్థం.
అంటే మాటల్లోనే కాదు, చేతల్లో కూడా ఆ సమైక్యత ఉందన్నమాట. చాలా గొప్ప విషయం. ఇక పురి అనగానే వెంటనే గుర్తొచ్చేది రథయాత్ర. దీని గురించి మన దగ్గర బోలెడు కథనాలున్నాయి. ప్రపంచ ప్రసిద్ధమైన పండగ కదా అది, దాని గురించి చెప్పండి.
అవును, పురి రథయాత్ర అది జగన్నాథ కల్చర్లో చాలా చాలా ముఖ్యమైన పండగ. వైభవోపేతంగా జరుగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద రథోత్సవాల్లో ఒకటి.
ఎప్పుడు జరుగుతుంది?
మనకున్న వివరాల ప్రకారం ప్రతి ఏటా ఆషాఢమాసంలో శుక్లపక్షం రెండో రోజున, అంటే జూన్ లేదా జులైలో మొదలవుతుంది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర ముగ్గురూ వాళ్ల వాళ్ల రథాల మీద కూర్చుని.
ముగ్గురికి వేర్వేరు రథాలా?
అవును, మూడు పెద్ద రథాలు. వాటిమీద శ్రీమందిరం నుంచి, అంటే ప్రధాన ఆలయం నుంచి గుండిచా ఆలయానికి ఊరేగింపుగా వెళ్తారు. అది సుమారు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
గుండిచా ఆలయం అంటారా? ఎందుకు అక్కడికి వెళ్తారు? దాని ప్రాముఖ్యతేంటి?
కథల ప్రకారం గుండిచాదేవి ఆ విగ్రహాలు చెక్కించిన రాజు ఇంద్రద్యుమ్నుడి భార్య. ఆ గుండిచా ఆలయాన్ని జగన్నాథుడి పుట్టిన చోటుగానో లేక అత్తగారిల్లుగానో మౌసీమా మందిర్ అని కూడా అంటారు. భక్తులు నమ్ముతారు. స్వామి అలా తమ జన్మస్థానానికి విహారయాత్రకు వల్లడమే ఈ రథయాత్ర ఉద్దేశం అన్నమాట.
అక్కడెన్ని రోజులుంటారు?
తొమ్మిది రోజులు. తర్వాత మళ్లీ బహుధాయాత్ర, అంటే తిరుగు ప్రయాణం చేసి ప్రధాన ఆలయానికి వచ్చేస్తారు.
ఆ రథాలు, వాటిని లాగే దృశ్యం గురించి వర్ణనలు చదువుతుంటేనే గూస్బంప్స్ వస్తున్నాయి. ఆ రథాల సైజు, పేర్లు ఏమైనా వివరాలున్నాయా?
ఉన్నాయి గదా, మూడు భారీ రథాలుంటాయి. జగన్నాథుడి రథం పేరు నందిఘోష. అది దాదాపు నలభై ఐదడుగుల ఎత్తు, పదహారు చక్రాలుంటాయి. పసుపు, ఎరుపు రంగు బట్టలతో అలంకరిస్తారు.
ఓహ్, చాలా పెద్దగా ఉంటుందే.
అవును. బలభద్రుడి రథం తాళధ్వజ. అది నలభై నాలుగు అడుగులు ఎత్తు, పద్నాలుగు చక్రాలు, ఆకుపచ్చ, ఎరుపు రంగులతో ఉంటుంది. ఇక సుభద్రాదేవి రథం దర్పదలన లేదా దేవదళన అంటారు. అది నలభై మూడు అడుగుల ఎత్తు, పన్నెండు చక్రాలు, నలుపు, ఎరుపు రంగులతో ఉంటుంది.
ప్రతి ఏడాది కొత్తగా చేస్తారా ఈ రథాల్ని?
అవును, ప్రతి సంవత్సరం కొత్తగా నిర్మిస్తారు. లక్షలాది మంది భక్తులు ఆ రథాలకు కట్టిన లావుపాటి తాళ్లను పట్టుకుని లాగుతారు. జై జగన్నాథ్, హరీబోల్ అంటూ నినాదాలతో ఆ ప్రాంతమంతా మార్మోగిపోతుంది.
ఆ తాడు పట్టుకుని లాగితే పుణ్యమంటారు కదా.
అదే దాయే జన్మ జన్మనైమెట్టుగా మోక్షానికి దారిగా భక్తులు భావిస్తారు. ఆ భక్తి, ఆ జనం, ఆ రథాలు కదిలే తీరు అదొక మాటల్లో చెప్పలేని అనుభూతి అని యాత్రికులు చెప్తుంటారు.
నిజంగా అద్భుతం. ఇంతకుముందు మనం ఆ విగ్రహాలు అసంపూర్ణంగా ఉన్నాయనుకున్నాం కదా, దాని వెనుక ఒక పాపులర్ స్టోరీ ఉంది అని మన ఆధారాల్లో ఉంది. ఏమిటది?
అవును, ఇది జగన్నాథుడి గురించి అందరికీ తెలిసిన కథ. పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనే రాజుండేవాడు. గొప్ప విష్ణుభక్తుడు. అప్పట్లో శబరజాతి వాళ్లు రహస్యంగా నీలమాధవుడు అనే పేరుతో విష్ణువును పూజిస్తున్నారని ఆయనకు తెలిసింది.
శబరులా?
అవును. ఆయన చాలా కష్టపడి ఆ విగ్రహం ఎక్కడుందో కనుక్కునేలోపే ఆ విగ్రహం మాయమైపోయిందట. అప్పుడు ఆకాశవాణి పలికిందట, సముద్రంలో ఒక పెద్ద చెక్కదుంగ తేలుతూ వస్తుంది, దాంతో విగ్రహాలు చేయించు అని.
ఆ దొంగ దొరికిందా రాజుగారికి? అప్పుడేనా విశ్వకర్మ వచ్చింది?
అవును, ఆకాశవాణి చెప్పినట్టే ఒక పెద్ద దారువు పూరి తీరానికి కొట్టుకొచ్చింది. కాని దాన్ని ఎవరూ కదిలించలేకపోయారట. చివరికి ఆ శబరరాజు విశ్వావసు విద్యాపతి అనే బ్రాహ్మణుడి సహాయంతో దాన్ని యాగశాలకు తెచ్చారు. అప్పుడు దేవతల శిల్పి విశ్వకర్మ ఒక ముసలి బ్రాహ్మణుడి వేషంలో వచ్చి తనే విగ్రహాలు చెక్కుతానని చెప్పాడు.
ఓకే.
కాని ఒక కండిషన్ పెట్టాడు. తలుపులు మూసుకుని పనిచేస్తాను, ఇరవై ఒక్క రోజులపాటు ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లో తలుపులు తెరవకూడదు, నా పనికి ఆటంకం చేయకూడదు అని గట్టిగా చెప్పాడు.
కాని
రాజుగారు ఆ మాట నిలబెట్టుకోలేకపోయారు కదా కథ ప్రకారం.
అవును.
సుమారు పదిహేను రోజులు గడిచాక లోపల నుంచి ఆ ఉలి శబ్దాలు రావడం పూర్తిగా ఆగిపోయిందట. దాంతో రాజు ఇంద్రద్యుమ్నుడికి, ముఖ్యంగా ఆయన భార్య గుండిచాదేవికి టెన్షన్ మొదలైంది.
ఏమైందోనని.
ఆ లోపల ముసలిశిల్పికి ఏమైందో, ఆకలితే ఏమన్నా అయిపోయాడేమో, అసలు పనవుతుందో లేదో అని ఆతృతతో రాణి గుండిచాదేవి కూడా చెప్పడంతో రాజు కండిషన్ బ్రేక్ చేసి తలుపులు తెరిపించేశాడు.
తెరిస్తే
లోపల చూస్తే ఆ శిల్పి లేడు. ఆయన స్థానంలో జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలు అసంపూర్తిగా, అంటే చేతులు కాళ్ళు ఇంకా పూర్తి అవ్వకుండా కనిపించాయి.
అయ్యో!
మాట తప్పినందుకు విశ్వకర్మ పని మధ్యలోనే ఆపి మాయమైపోయాడని, అందుకే విగ్రహాలు అలా అసంపూర్ణంగా ఉండిపోయాయని అంటారు. అయితే అప్పుడే మళ్లీ ఆకాశవాణి వినిపించిందట, ఆ రూపంలోనే విగ్రహాలను ప్రతిష్ఠించి పూజించండి అని.
అవే మనం ఇప్పుడు చూస్తున్న విగ్రహాలు.
కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ ఈ అసంపూర్ణ రూపం వెనుక వేరే ఫిలసాఫికల్ మీనింగ్స్ కూడా ఉన్నాయని మన ఆధారాల్లో ఉంది.
నిజమే. పురాణ కథనం అలా ఉంటే పండితులు, తత్వవేత్తలు దీన్ని వేరేలా వివరిస్తారు. దేవుడు రూపాలకు, ఆకారాలకు అతీతులు కదా, ఆయన తత్వాన్ని మనుషులు సృష్టించిన ఒక పరిపూర్ణ రూపంలో బంధించలేం అని చెప్పడానికి ఇదొక సంకేతమని కొందరంటారు.
ఆ పెద్ద కళ్ల సంగతేంటి?
ఆ పెద్ద కళ్ళు లోకాన్ని కరుణతో చూసే స్వామి విశాల దృష్టికి గుర్తు అనంటారు. అంటే ఏ రూపంలో ఉన్నా భక్తుడి నమ్మకమే ముఖ్యం. ఆ అసంపూర్ణ రూపంలోనే పరిపూర్ణమైన దైవాన్ని చూడొచ్చు అని ఈ రూపం చెప్తుందని కూడా అంటారు.
అంటే భక్తికి రూపంతో పనిలేదు అనే గొప్ప మెసేజ్ అన్నమాట. సరే, ఇంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉన్న పురి కేవలం గుడి మాత్రమేనా, లేక టూరిస్ట్ ప్లేస్గా కూడా బాగుంటుందా? యాత్రికులకు ఆలయం చుట్టుపక్కల ఇంకా ఏమైనా చూడొచ్చా?
రెండూను. పురీకి ఆధ్యాత్మికంగా ఎంత ప్రాముఖ్యత ఉందో టూరిజం పరంగా కూడా అంతే ఆకర్షణ ఉంది. గుడికి చాలా దగ్గర్లోనే పెద్ద బీచ్ ఉంది, పురీ బీచ్. దాన్ని గోల్డెన్ బీచ్ అని కూడా అంటారు.
బాగుంటుందా?
అక్కడ సూర్యోదయం, సూర్యాస్తమయం చూడటానికి చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇది కాకుండా ఒడిషా హస్తకళలకు పురి ఫేమస్.
హస్తకళలా అంటే ఏవి ప్రత్యేకం?
ముఖ్యంగా పట్టచిత్ర పెయింటింగ్స్, అంటే బట్ట మీద వేసే ట్రెడిషనల్ పెయింటింగ్స్ అన్నమాట. అవి చాలా ఫేమస్. అలాగే రాతి శిల్పాలు, తాటాకుల మీద చిన్నగా బొమ్మలు చెక్కుతారు కదా, తవళపత్ర చిత్రాలు, అవి శంఖులతో చేసిన వస్తువులు, స్థానిక చేనేత బట్టలు, ఇవన్నీ టూరిస్టులను బాగా ఆకట్టుకుంటాయి.
హ్మ్.
ఇక ఒడిస్సా ఫుడ్ గురించి చెప్పక్కర్లేదు. ముఖ్యంగా గుడిలో దొరికే ఆ మహాప్రసాదం అభధ టేస్ట్ చేయడం ఒక ఎక్స్పీరియన్స్ అని భక్తులు చెప్తారు. దగ్గర్లోనే కోణార్క్ సూర్యదేవాలయం, చిల్కా సరస్సు లాంటివి కూడా ఉన్నాయి.
అంటే జగన్నాథుడి దర్శనంతో పాటు ప్రకృతి, కళలు, రుచులు అన్నీ కలిపి ఒక కంప్లీట్ ఎక్స్పీరియన్స్ దొరుకుతుందన్నమాట. బహుశా అందుకేనేమో జీవితంలో ఒక్కసారైనా పురి వెళ్ళాలి, ఆ రథయాత్ర చూడాలి అని అందరూ అంతగా కోరుకుంటారు. పురీ జగన్నాథ దేవాలయం గురించి మనకు దొరికిన ఈ సమాచారం చూస్తే నిజంగా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. నభకలేబరం వెనుక ఆ పునర్జన్మ తత్వం, అసంపూర్ణ విగ్రహాలు చెప్పే పరిపూర్ణ భక్తి సందేశం, మహాప్రసాదంలో కనిపించే సమైక్యత, ఇవన్నీ చాలా డీప్గా ఉన్నాయి.
నిజమే. ఈ క్షేత్రం కేవలం రాళ్ల కట్టడం కాదు, అదొక బ్రతికున్న చరిత్ర, సంస్కృతి, ఆధ్యాత్మికతల కలయిక. ఇక్కడ ప్రతి ఆచారం వెనుక, ప్రతి సంప్రదాయం వెనుక తరతరాల నమ్మకం, గొప్ప తాత్విక చింతన దాగి ఉన్నాయి. మన ఆధారాలు కూడా అదే చెప్తున్నాయి. జగన్నాథ కల్చర్ అనేది కేవలం ఒక పూజకు సంబంధించింది కాదు, అదొక జీవన విధానం, ఒక సోషల్ సిస్టమ్ లాంటిది.
ఈ చర్చ విన్నాక శ్రోతలకు ఒక ఆలోచన రావచ్చు. మనం దేవుడిని ఏ రూపంలో కొలుస్తున్నాం అన్నది ఎంత ముఖ్యం. ఆ రూపం వెనుకున్న తత్వం, అది మనకిచ్చే మెసేజ్, ఆచరణలో దాని ప్రభావం, ఇవి ఇంకా ముఖ్యమైనవి కాదా?
అవును,
ముఖ్యంగా ఈ అసంపూర్ణంగా కనిపించే జగన్నాథుడి రూపం, అది రూపాలకు అతీతమైన పరిపూర్ణమైన నమ్మకానికి, భక్తికి ఎలా నిదర్శనంగా నిలుస్తోందో ఇంకా లోతుగా ఆలోచించవచ్చు కదా?
అది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే, మననం చేసుకోవాల్సిన విషయం. భగవంతుడి అనంతమైన తత్వాన్ని మనం సృష్టించుకున్న చిన్న రూపంలో ఇమర్చలేమనే గొప్ప సత్యాన్ని ఇది గుర్తుచేస్తుంది. అదే సమయంలో ఆ రూపం ద్వారానే అనంతమైన భక్తిని పొందవచ్చనే అద్భుతాన్ని కూడా చూపిస్తుంది.
హ్మ్.
బహుశా మన తదుపరి విశ్లేషణలలో ఇక్కడ ఆలయ ఆర్కిటెక్చర్ గురించి, ఇంకాస్త లోతైన తాత్విక విషయాల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.